నమస్కారం. మంగళవారానికి అధిపతి కుజుడు. మంగళవారం కుజుడిని ప్రసన్నం చేసుకోవటం ద్వారా సొంతింటి కలను తొందరగా సాకారం చేసుకోవచ్చు. భూలాభము, గృహలాభము సిద్ధింపజేసుకోవటానికి, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించటానికి, రుణ బాధల నుంచి తొందరగా బయటపడటానికి, సోదరులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలు తొలగింపజేసుకోవటానికి మంగళవారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం అం అంగారకాయ నమః. దీన్ని అంగారక మంత్రము అంటారు. ఈ అంగారక మంత్రాన్ని మంగళవారం రోజు దీపారాధన చేశాక వీలైనన్ని సార్లు పఠిస్తే, కనీసం 21 సార్లు పఠిస్తే సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు, అప్పుల బాధల నుంచి బయటపడవచ్చు. అలాగే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో గృహానికి తెచ్చుకోకూడదు. వాటిల్లో ముఖ్యమైనటువంటిది ఉప్పు. ఉప్పు ఎప్పుడూ కూడా సాయంత్రం 6 గంటల తర్వాత గృహానికి తెచ్చుకోకూడదు. ఉప్పు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. శుక్రవారం శుక్రహోరలో ఉప్పు కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో ఉప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అంతేగాని సూర్యాస్తమయం తర్వాత సాయంకాలం 6 గంటల తర్వాత ఉప్పు ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే సాయంత్రం 6 గంటల తర్వాత నువ్వులు కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే ఆముదము కానీ ఆముదం గింజలు కానీ సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటికి తెచ్చుకోకూడదు. కొంతమంది పిన్నీసులు, సూది ఇలాంటివి సాయంత్రం 6 తర్వాత కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటారు. అలా ఎప్పుడూ తెచ్చుకోకూడదు. సాయంత్రం 6 దాటిన తర్వాత పిన్నీసు కానీ సూది కానీ గృహానికి తెచ్చుకోకూడదు. ఇనుప వస్తువులేవి కూడా సాయంత్రం 6 గంటల తర్వాత గృహానికి తెచ్చుకోకూడదు. గొడ్డలి, పార, గడ్డపార ఇలాంటివేవి కూడా సాయంత్రం 6 తర్వాత ఇంటికి తెచ్చుకోకూడదు. తోలుతో చేసినటువంటి వస్తువులు, లెదర్ పర్సులు ఇలాంటివి కూడా సాయంత్రం 6 తర్వాత ఇంటికి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులు ఏవైనా సరే సాయంత్రం 6 తర్వాత గృహానికి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో మంచం కింద కూడా కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. మంచం కింద దేవుడి విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ ఉంచకూడదు. కొంతమంది దేవుడి ఫోటోలు పాడైపోయినవి కానీ దేవుడి విగ్రహాలు పగిలిపోయినవి కానీ ఇంట్లో మంచం కింద ఉంచుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పితృదేవతల ఫోటోలు కూడా మంచం కింద ఉంచకూడదు. ఇనుప వస్తువులు మంచం కింద ఉంచకూడదు. నూనె సీసాలు మంచం కింద ఉంచకూడదు. గాజు వస్తువులు మంచం కింద ఉంచకూడదు. పాడైపోయిన గడియారాలు కూడా ఉంచకూడదు. అలాగే డబ్బులు కానీ బంగారం కానీ మంచం కింద పెట్టకూడదు. చాలామంది దిండు కింద డబ్బులు ఉంచుకొని నిద్రపోతూ ఉంటారు. మంచం కింద ఎప్పుడూ ధనం ఉండకూడదు. బంగారం కానీ బంగారపు వస్తువులు కానీ మంచం కింద ఉండకూడదు.
అలాగే చాలామంది ఇల్లంతా చిమ్మి, ఇల్లు చిమ్మిన తర్వాత చీపురు మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపురు ఎప్పుడూ ఉండకూడదు. ఇల్లు తుడిచేటటువంటి ఆ వస్త్రము కూడా మంచం కింద ఉండకూడదు. ఇల్లు తుడిచే వస్త్రం మంచం కింద ఉన్నా కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అలాగే చాలామంది పాదరక్షలు, షూసు, సాక్సులు ఇలాంటివి మంచం కింద ఉంచుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో పాదరక్షలు కానీ, షూస్ కానీ, సాక్స్ కానీ మంచం కింద ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి ఈ వస్తువులు ఏవి కూడా మంచం కింద ఏర్పాటు చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం 6 దాటిన తర్వాత ఏ వస్తువులు కొనకూడదో ఆ వస్తువులు కొనకండి. మంచం కింద ఏ వస్తువులు ఉంచకూడదో ఆ వస్తువులు ఉంచకండి. అలాగే మంగళవారం సందర్భంగా అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడటానికి, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి, సొంతింటి కలను సాకారం చేసుకోవటానికి అంగారకుడికి సంబంధించిన ఏ మంత్ర జపం చేయాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అం అంగారకాయ నమః మంత్రజపం చేయండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.